న్యాయ వ్యవస్థ మీద ముఖ్యమంత్రి లెటర్ రాయడం ఇది కొత్త కాదు, ఎందుకంటే అన్నీ వాట్సాప్లో పెట్టేశారు కదా. దామోదరం సంజీవయ్య గారే ఓ లెటర్ రాశారు. ఆ లెటర్ రాసింది మొత్తం మనకు అన్ని వీటిలో పెట్టారు, మీరు అందరూ కూడా చూసుంటారు. సంజీవయ్య గారు అప్పటి జడ్జి అయినటువంటి ఏ రెడ్డి గారు, చంద్రారెడ్డి గారి మీద ఎలిగేషన్స్. ఆ చంద్రారెడ్డి గారితో పాటు ఇంకొక ఇద్దరు రెడ్లు ఉన్నారు, ఒకళ్ళు జగన్మోహన్ రెడ్డి, ఇంకొక ఆయన సత్యనారాయణ రాజు. వాళ్ళిద్దరి మీద కూడా ఎలిగేషన్స్ పెడుతూ కరప్షన్ ఎలిగేషన్స్ కూడా ఉన్నాయి. 4.5 లక్షలు పెట్టి ఏదో ఇల్లు కొన్నాడని ఒక ఎలిగేషన్ ఉంది. చాలా సుదీర్ఘమైనటువంటి లెటర్ రాశాడు ఆయన. ఫుల్గా క్యాస్ట్ ఫీలింగ్ మీద పోతుంది హైకోర్టు అంతాను, దీన్ని వెంటనే ఆపాలి అని ఆనాటి ముఖ్యమంత్రి సంజీవయ్య గారు రాసిన లెటర్ ఆల్రెడీ మనకి పబ్లిక్ డొమైన్లోకి వచ్చేసింది, చాలామంది చూసాం. కానీ దాని ఫాలో అప్ కూడా ఆర్కైవ్స్లో ఉంది. అది ఎవడో మరి పెట్టలేదు, నేను అది రప్పించుకున్నాను. తర్వాత ఏం జరిగింది, సంజీవయ్య గారు లెటర్ రాశాడు, ఆ లెటర్ మీద ఏం జరిగింది తర్వాత అన్నది మనకి ఉన్నటువంటి సహజ కుతూహలం బట్టి మనం అది కూడా తెప్పించుకుని తర్వాత ఏం జరిగిందని చూసాం. తర్వాత ఏం జరిగిందంటే ఆయన 4/11/61 నాడు రాశాడు letter as chief minister of Andhra Pradesh. ఎవరికి రాశాడు? హోమ్ మినిస్టర్ లాల్ బహదూర్ శాస్త్రి గారికి రాశాడు. తర్వాత 12/3/62 అంటే 4 నెలల్లో సంజీవయ్య గారు ముఖ్యమంత్రికి రాజీనామా చేసి ఏఐసిసి ప్రెసిడెంట్గా వెళ్ళిపోయాడు. అది ఆ కథ అంతా వేరే కథ, మళ్ళీ ఎప్పుడైనా చెప్తాను. ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. ఆయన రాజీనామా చేసే వరకు దీని మీద ఏ రకమైనటువంటి స్పందన లేదు అఫీషియల్గా. తర్వాత ఏం జరిగింది, 1964లో గజేంద్ర గడ్కర్ అనేటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు, ఆయన ఇంకా వచ్చినట్టు ఇలాంటి కాగితాలు సంజీవయ్య గారు రాసినట్టే ప్లేడర్లు రాస్తారు, పడని వాళ్ళు రాస్తారు, పడే వాళ్ళు రాస్తారు, జడ్జిలు రాస్తారు, రకరకాలు ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా పెద్ద కట్ అయిపోయి ఉంటుంది. ఆయన గజేంద్ర గడ్కర్ గారు సెకండ్ వీక్ ఆఫ్ జూలైలో 1964 అంటే అన్న 3 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు అయిపోయింది. ఆయన అక్టోబర్ 61లో రాస్తే నవంబర్ 61లో ఈయన 64 జూలైలో హైదరాబాద్ వచ్చాడు. స్వయంగా హైదరాబాద్ వచ్చి ఆయన కోర్టుకు వెళ్ళి కోర్టులో కూర్చుని మిగతా జడ్జీలతోటి, సీనియర్ అడ్వకేట్లతోటి, మిగతా అడ్వకేట్లతోటి అందరినీ పిలిచి మాట్లాడి ఆయన రిపోర్ట్ తయారు చేశాడు. ఆ రిపోర్ట్లో ఏం రాశాడంటే, చంద్రారెడ్డి గారు ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు, ఈయన్ని ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసేయాలి, ఈయన ట్రాన్స్ఫర్ చేయకపోతే మాత్రం కోర్టు మీద ప్రజల్లో నమ్మకం పోయేటువంటి పరిస్థితుల్లో నడుస్తుంది అని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు ఒక రిపోర్ట్, ఆ రిపోర్ట్లో సంజీవయ్య గారి లెటర్ మీద బేస్ చేసుకుని వచ్చినట్టుగా అని ఎక్కడా మెన్షన్ చేయలే.
వచ్చినటువంటి ఎలిగేషన్స్ బట్టి నేను వచ్చాను, వచ్చి ఎంక్వైరీ చేశాను అని ఆయన ఒక రిపోర్ట్ రాసి ట్రాన్స్ఫర్ చేద్దాం, మద్రాసులో ఉన్నటువంటి చీఫ్ జస్టిస్ గారు ఆయన రాజీనామా పెట్టాడు. మరి ఎందుకు పెట్టాడో ఇంకా తెప్పించలేదు నేను. రాజీనామా పెట్టి నాకు రాజీనామాకి అవకాశం ఇవ్వండి పెట్టాడు, ఆయన వెళ్ళిపోతానంటున్నాడు, అక్కడ ప్లేస్ ఖాళీ అవుతుంది కాబట్టి చంద్రారెడ్డి గారిని అక్కడికి ట్రాన్స్ఫర్ చేయాలి అని ఒక నిర్ణయం తీసుకుంటున్నాం అని ఆయన ఒక రిపోర్ట్ తయారు చేశాడు. ఆ రిపోర్ట్ మీద అప్పటికి ఎవరో ముఖ్యమంత్రి బ్రహ్మానంద రెడ్డి గారు వచ్చాడు. బ్రహ్మానంద రెడ్డి గారు వెంటనే అప్పుడు ఈ లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రైమ్ మినిస్టర్ అయిపోయాడు, గుల్జారీలాల్ నందా గారు హోమ్ మినిస్టర్. హోమ్ మినిస్టర్కి ఒక లెటర్, హోమ్ మినిస్టర్ గారు ఫోన్ చేసి చెప్పేట, మీ జడ్జి గారిని మెడ్రాస్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం అని అనగానే ఈయన వెంటనే ఒక లెటర్ కొట్టాడు, ఫైరింగ్ లెటర్. ఇదేనా పద్ధతి, ఒక ముఖ్యమంత్రికి మీ చీఫ్ జస్టిస్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నామని ఒక ఫోన్ చేసి చెప్తావా, ఇలాగే నడుస్తుందా గవర్నమెంటు, నేను వస్తున్నాను పలానా రోజున, ప్రధానమంత్రితో మాట్లాడతాను, ఎలా చేస్తారు, ఇంతకన్నా బెస్ట్ జడ్జి ఇంకెవరూ లేరు, అలాంటి జడ్జిని నువ్వు ఎలా ట్రాన్స్ఫర్ చేస్తావు అని చెప్పి ఆయన నందా గారికి ఒక లెటర్ రాశాడు. లెటర్ రాయబట్టి ఫోన్లో ఏం మాట్లాడుకున్నారు మనకు తెలియదు కదా, ఈ లెటర్లన్నీ ఆర్కైవ్స్లో ఉన్నాయి కాబట్టి మనం ఖచ్చితంగా ఇదే మాటలు రాశాడు ఆయన. రాసిన తర్వాత ఏం జరిగిందో నందా గారు మాత్రం వెంటనే అపాలజెటిక్గా లెటర్ రాశాడు. ఇంకా మేము నిర్ణయం తీసుకోలేదా, ప్రాసెసింగే స్టార్ట్ చేయటమే నీ ఫోన్తో స్టార్ట్ చేశాను, నీకు చెప్పాను, నీకేమైనా అభ్యంతరాలు ఉంటే చెప్తావు, అవన్నీ చూసుకుని ఏం చేయాలో చేస్తాం, నువ్వంత దాన్ని తీవ్రంగా పరిగణించద్దు, ఇది ఇక్కడి నుంచి ఇలా వచ్చింది రిపోర్ట్, ఏం చేయాలని చెప్పి నిన్ను అడిగానని చెప్పి ఆయన కొంచెం నందా గారు పెద్ద మనిషి, ఆయన ఓ లెటర్ రాశాడు. తర్వాత మరి వీళ్ళు ప్రధానమంత్రితో ఏం మాట్లాడుకున్నారో తెలియదు కానీ చంద్రారెడ్డి గారిని ఇక్కడి నుంచి ఎలా ట్రాన్స్ఫర్ చేశారంటే, సరిగ్గా ఆయన మద్రాసు వెళ్ళి ఈవేళ చీఫ్ జస్టిస్గా ప్రమాణ స్వీకారం చేశాడు. అప్పటికే మైసూరు మహారాజా జయచామరాజేంద్ర వడయార్ అనేవాడు మద్రాస్ గవర్నర్గా ఉన్నాడు. ఆయన ఒక 6 నెలలు సెలవు పెట్టడానికి మరి ఏమొచ్చిందో ఆయనకి 6 నెలలు సెలవు కావాలని కాగితం పెట్టేట్టు అది ప్రాసెస్లో ఉంది. ఈయన వెళ్ళి 23వ తారీఖున 21 ట్రాన్స్ఫర్ అయ్యాడు. 23 వెళ్ళి మద్రాసులో చీఫ్ జస్టిస్గా పదవి స్వీకారం చేశాడు. 24 నుంచి యాక్టింగ్ గవర్నర్ అయిపోయాడు. గవర్నర్ గారు సెలవులో వెళ్ళాడు కాబట్టి యాక్టింగ్ గవర్నర్ అంటే ఇక్కడి నుంచి గవర్నర్ హోదాలోకి ఆయన ట్రాన్స్ఫర్ చేశారనమాట. ఆయన్ని చీఫ్ జస్టిస్గా ఇవన్నీ పెట్టుకుంటే గవర్నర్గా ఎందుకు చేస్తారు? గవర్నర్ పెద్దది, గవర్నర్గా ట్రాన్స్ఫర్ చేశారు. ఆయన గవర్నర్గా 6 నెలల్లో ఉన్నాడు. ఇక్కడ ఏం చేశారు, ఏ సత్యనారాయణ రాజు మీద అయితే సంజీవయ్య గారు కంప్లైంట్ పెట్టాడో ఆ సత్యనారాయణ రాజు గారే వరుసలో రెండో వాడిని తీసుకొచ్చి ఆయన చీఫ్ జస్టిస్ చేశారు. అక్కడ అనంతనారాయణ అనే ఆయనకి మామూలుగా ఈ ట్రాన్స్ఫర్ లేకపోతే ఆయన అవ్వాలట, ఆయన్ని యాక్టింగ్ చీఫ్ జస్టిస్గా చేశారు. ఇది తర్వాత జరిగినటువంటి కథ.
దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే, చీఫ్ మినిస్టర్ గారు చీఫ్ జస్టిస్కి లెటర్ రాస్తే చీఫ్ జస్టిస్ గారు దాని మీద యాక్షన్ తీసుకోవాలన్నది ఎప్పుడు తీసుకుంటాడు? ఈయన తీసుకున్నట్టుగానే గజేంద్ర గడ్కర్ గారు తీసుకున్నట్టుగానే తీసుకోవాలనుకుంటే అప్పటికి చీఫ్ జస్టిస్ ఉండడు. ఈయన ఎవరి మీద ఎలిగేషన్ పెట్టాడో ఆయనే చీఫ్ జస్టిస్ అవుతాడు. కాదు, వెంటనే యాక్షన్ తీసుకోవాలంటే దానికి ఏంటి ప్రొసీజరు? ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్. ఇలాంటి లెటర్స్ చాలా రాసి ఉండొచ్చు, కానీ ప్రెస్ మీట్ పెట్టి ఇలా గవర్నమెంట్కి తరఫున, ఒక చీఫ్ మినిస్టర్ పెట్టలేదు కానీ గవర్నమెంట్ తరఫున ఒక రెస్పాన్సిబుల్ అడ్వైజర్, ఓ senior IAS officer, chief secretary level మనిషి, ఆయన చేత ఇదిగో ఇలా లెటర్ ఒకటి రాశారు అని చెప్పి లెటర్ చెప్పాడు. ఆయన నో క్వశ్చన్స్ అని తర్వాత క్వశ్చన్స్ ఏమి తీసుకోకుండానే ఆయన ప్రెస్ మీట్ క్లోజ్ చేశాడు. అంటే ఆ లెటర్ చెప్పడం వరకే, ఈ లెటర్ని మేము పబ్లిక్ డొమైన్లో పెడుతున్నాం అని పబ్లిక్ వెళ్ళాలి అనే ఉద్దేశంతో పెట్టారు అది. ఇప్పుడు దాని మీద చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఏం జరగబోతోంది అన్నది చెప్పడానికి ప్రెసిడెంట్ లేవు. ఇగో ఇది ఒకటే దొరికింది నాకు. అప్పటికి పవర్ఫుల్గా ఉన్నారనమాట. రెడ్డి లాబీ అన్నది చాలా పవర్ఫుల్గా ఉంది. పవర్ఫుల్గా ఉండబట్టే అది బ్రహ్మానంద రెడ్డి గారి లెటర్ చూస్తే తెలిసిపోతుంది సంజీవయ్య గారి లెటర్కి బ్రహ్మానంద రెడ్డి గారి లెటర్కి ఎంత తేడా ఉందో. అలాగే చంద్రారెడ్డి గారిని తీసేటప్పుడు కూడా అంతకన్నా బెటర్ పొజిషన్, అంటే ఆయన ఏమాత్రం కూడా హర్ట్ అవ్వకుండా ఆయన మనిషినే ఇక్కడ హైకోర్టులో మళ్ళీ చీఫ్ జస్టిస్ చేసి ఆయన ఇక్కడి నుంచి పంపించారు. సో అప్పుడు ఉన్నటువంటి పొలిటికల్ పొజిషన్ అప్పుడు పొలిటీషియన్స్ వేరు. మళ్ళీ ఇంకో విచిత్రం ఇదే ఆర్కైవ్లోంచి బయటకు వచ్చింది ఏంటంటే, ఇదంతా జరుగుతుంటే పట్టం తానుపిళ్ళే అని గవర్నర్ ఆయన లెటర్ రాశాడు. నేను గవర్నర్ని ఇక్కడ హైకోర్టు జడ్జిని మారుస్తూ గవర్నర్కి తెలియకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు మీరు మాట్లాడుకుని మార్చేసుకుంటారా? నాకు చెప్పాలనే బాధ్యత లేదా మీకు? ఇదే నా గవర్నర్ని, గవర్నర్కి ఏమున్నాయి పవర్స్ అని ఆయన పవర్స్ ఆయనకున్నటువంటివి అన్నీ చెప్తూ ఆయన పెట్టాడు. ఆవేళ 60లో ఉన్నటువంటి నేపథ్యం ఎవరు ఎవరికి తక్కువ కాదు, ఎవరి లెవెల్ వాళ్ళదే. ఈవేళ గవర్నర్ అంటే అసలు గవర్నర్కి ఏమి చెప్పక్కర్లేదు, రబ్బర్ స్టాంప్ అనేటువంటి పద్ధతిలో ఆలోచిస్తాం. ఆవేళ గవర్నర్ గారు నాకు చెప్పకుండా అలా చేసాడని లెటర్ పెట్టాడు. మరి దానికి రిప్లై ఏమి ఇచ్చారో దొరకలేదు, కానీ ఆర్కైవ్స్లో ఆయన రాసిన లెటర్ కూడా ఆర్కైవ్స్లో పెట్టారు. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటి తెలిసిందంటే, పెద్ద కరస్పాండెన్స్ నడిచింది మద్రాస్ గవర్నమెంట్కి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి. ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళాడే, ఆ వెళ్ళినటువంటి 23వ తారీఖు పదవీ స్వీకారం చేసి హైకోర్టు జడ్జిగా పదవీ స్వీకారం చేసిన రోజుకి ఆంధ్రప్రదేశ్ వాళ్ళ జీతం ఇవ్వాలా, మద్రాస్ వాళ్ళ జీతం ఇవ్వాలా?
అంటే వీళ్ళు కరస్పాండెన్స్లో ఏం తెలియదంటే పొద్దున్న చేశాడా పదవి స్వీకారం, మధ్యాహ్నం చేశాడా అని అడిగారు. మధ్యాహ్నం 2 తర్వాత చేస్తే మద్రాస్ వాళ్ళు ఇవ్వాలి, 2 ముందు చేస్తే ఆంధ్ర వాళ్ళు ఇవ్వాలి. అది చివరికి ఆ సెక్రటరీలు రాసుకున్న దాంట్లో అది కూడా ఈ ఆర్కైవ్స్లో ఇదే దీంట్లో పెట్టారు. మొత్తం ఇది 80 పేజీలు 90 పేజీల్లో ఈ లెటర్స్ గిటర్స్ అన్నీ పెట్టారు. పెట్టి చివరికి ఏం జరిగిందంటే చంద్రారెడ్డి గారి మీద ఏవైతే ఆరోపణలు చేశారో ఆ ఆరోపణల ఫలితంగా ఏం జరిగిందిరా అంటే ఎవరి గౌరవం దెబ్బతినకుండా ఆయన ట్రాన్స్ఫర్ జరిగింది. ఆయన మనిషే మళ్ళీ నెక్స్ట్ చీఫ్ జస్టిస్ అయ్యాడు. సంజీవయ్య గారు అప్పటికి ఏఐసిసి ప్రెసిడెంట్ అయిపోయాడు. ఏఐసిసి ప్రెసిడెంట్ అయినా ఆయన ఇంక మళ్ళీ దాన్ని పట్టుకుని నేను ఏఐసిసి ప్రెసిడెంట్ కదా, నేను పెట్టిన దాని మీద మళ్ళీ ఇతను గవర్నర్గా చేస్తారా అని అతను గొడవ చేయలేదు. ఈ కథ అంతటితో ముగిసింది. నాకు వచ్చిన News తర్వాత ఏమైనా వచ్చాయేమో తెలియదు, ఇంకా వస్తాయి.
ఇప్పుడు ఈ కథ ఎలా కొనసాగుతుంటారు ఇప్పుడు?
ఇది ఒక్కటే ప్రెసిడెంట్ నాకు దొరికింది.
సరే.
దీన్ని బట్టి అల్టిమేట్గా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు దీన్ని సబ్సైడ్ చేయాలంటే చేయగలరు, దీన్ని రెచ్చగొట్టాలంటే రెచ్చగొట్టగలరు అని నేను అనుకుంటున్నాను. కేంద్ర ప్రభుత్వానికి ఏంటండి సంబంధం సుప్రీంకోర్టు విషయాల్లో అని మాత్రం అనకండి. దీన్ని బట్టి అర్థమైంది కదా, సంబంధాలు అప్పుడు ఓపెన్గా ఉండేవి, ఇప్పుడు సీక్రెట్గా ఉంటాయి.